హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. సంకీర్ణ ప్రభుత్వాలతోనే ప్రజలకు రక్షణ, రిటైర్డ్ ప్రొఫెసర్ జి హరగోపాల్. రాజనీతి శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో కేఈలో జాతీయ సెమినార్. కూలికెళ్తే పానం పోయింది. నరసింహులుపేటలో ఘోర రోడ్డు ప్రమాదం. కూలీలతో వెళ్తున్న ఆటోను ఢీకొన్న లారీ, ఒకరు మృతి, నలుగురు పరిస్థితి విషమం, మరో 8 మందికి తీవ్ర గాయాలు. సో ఇటువంటి విషయాలు మనం చాలా చూసినాం. ఎందుకంటే కూలీలు వెళ్తున్నటువంటి ఆటోలు అయితేనేమి, ట్రాక్టర్లు అయితేనేమి, ట్రాక్టర్ బోల్తా పడడము, సో కూలీలు వెళ్తున్న ఆటోని ఆ లారీలు గుద్దడం, చనిపోవడం. సో జాగ్రత్తగా ఉండాలి. రోడ్డు పైన డ్రైవింగ్ చేసే క్రమంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా ప్రాణాలు పోతున్నాయి కాబట్టి ఒకసారి వార్తా వివరాలకు వెళ్దాం. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం పెద్దనాగరం గ్రామ శివారు వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై శుక్రవారం ఉదయం రోడ్డు ప్రమాదం జరిగింది. వ్యవసాయ కూలీలతో వెళ్తున్న ఆటోను ఎదురుగా వచ్చిన లారీ ఢీకొన్న సంఘటనతో చర్లపాలెం గ్రామానికి చెందిన గూడెల్లి అరుణ 38 వయసు మృతి చెందగా మరో నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. తొర్రూరు మండలం చర్లపాలెం నుంచి మరిపెడ వైపు మిర్చి ఏరడానికి కూలీలను తీసుకెళ్తున్న ఆటోను పెద్దనాగరం శివారు ఇటుక బట్టీల సమీపంలో గుర్తు తెలియని లారీ ఢీకొనడంతో ఆటో అదుపు తప్పి పల్టీలు కొడుతూ చెట్ల పొదల్లోకి దూసుకుపోయింది. గాయాలైన వారిని సహచర కూలీలు, పోలీసులు, స్థానికుల సహకారంతో మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్ కు తరలించారు. ప్రమాద స్థలంలో విషాద వాతావరణం నెలకొంది. ఈ ఘటన కారణమైన ఆపకుండా వెళ్లిన లారీ ఆచూకీ కోసం పోలీసులు అన్వేషిస్తున్నారు. సో ఈ పరిస్థితి ఇట్లా ఉంది. ఆటో చూసుకోవచ్చు, చెట్ల పొదల్లో అక్కడ పడిపోయింది. సో చాలా బాధాకరం. మరి చనిపోయినటువంటి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే ఈనాడు రోడ్ వైడనింగ్ కానీ చిన్నగా ఉండడంతోనే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు గ్రామీణ ప్రాంతాలలో. మరి ఆ యొక్క స్త్రీకి ఉన్నటువంటి హాస్పిటల్లో చికిత్స పొందేటటువంటి వారికి కూడా ప్రభుత్వం సహకారం అందించాలని చెప్పేసి కోరుతాం. వృక్షో రక్షతి రక్షిత, వృక్షో రక్షతి రక్షిత అన్నది మన సంస్కృతి సంప్రదాయాలతోనే ముడిపడి ఉందని అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ప్రపంచ అటవీ దినోత్సవ సందర్భంగా శుక్రవారం హైదరాబాద్ లోని కేబీఆర్ పార్క్ లో జరిగిన కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా పాల్గొని కీలక వ్యాఖ్యలు చేశారు. అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా తాను వృక్షాల సంరక్షణలో భాగస్వామి కావడం సంతోషంగా ఉందన్నారు. చెట్టుని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుందన్నది జగమెరిగిన సత్యమన్నారు. అయితే ఈ కార్యక్రమంలో మిస్ వరల్డ్ 2024 క్రిస్టినా పెస్కోవా పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆద్యంతం ఆమె విద్యార్థులతో కలిసి సందడి చేసింది. ఆమెకు పూల బుకేలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మొక్కను నాటి నీరు పోశారు. ఈ సందర్భంగా క్రిస్టినాతో ఆ ఫోటోలు దిగేందుకు పలువురు ఆసక్తి చూపారు. ఖచ్చితంగా మనం చెట్లను కాపాడుకోవాలి. మన పర్యావరణ పరిరక్షణ, మన గ్రీనరీ, మన చెట్లే మనకి ఈనాడు ఆక్సిజన్ అందిస్తూ ఉంటాయి. కాబట్టి చెట్లను నరికితే అది చాలా ప్రమాదం మనకి. సో అడవులను ఇంకా మనం పునరుద్ధరించుకోవాలి. ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో చెట్లని ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాలి. సో సిటీలలో కూడా ఈనాడు కన్స్ట్రక్షన్స్లో భాగంగా చెట్లను తొలగించడం జరుగుతుంది. కానీ ఇంటికి రెండు చెట్లు మనం పెట్టుకుంటే ఈనాడు మనం పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆక్సిజన్లో కూడా మనం ప్రతి ఇంట్లో రెండు చెట్లు పెడితే అది మనకి ఎంతో మేలు జరుగుతుంది. సో ఆక్సిజన్, ఫ్రెష్ ఆక్సిజన్ కూడా మనకు లభిస్తుంది. పొల్యూషన్ ఏరియాస్లలో, సిటీ ఏరియాస్లలో, హైదరాబాద్లలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు పొల్యూషన్తో. కాబట్టి అది ప్రతి ఒక్కరి బాధ్యత ఈనాడు పొల్యూషన్ కంట్రోల్ చేయవలసింది. సో చెట్లను పెడితే ఫ్రెష్ ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకు ఫ్రెష్ ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి దయచేసి దీనిపైన ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి. ప్రతి ఇంట్లో రెండు చెట్లు పెట్టాలి, ఇంట్లోనో ఇంటి ముందు స్పేస్ ఉన్న దగ్గర అని చెప్పేసి రూల్ తీసుకొస్తే బాగుంటుంది అసలు. ఎస్టీపీల ఏర్పాటుకు స్థలం గుర్తించండి. నగర మేయర్ గుండు సుధారాణి వివిధ ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలన. పిహెచ్సిలో మెరుగైన సేవలు అందించాలి. హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆకస్మికంగా ఐనవోలు పిహెచ్సి తనిఖీ. ఏదైతే పిహెచ్సిలో మెరుగైన సేవలు అందించాలని చెప్పేసి సో ఇక్కడ ఉన్నారు. కానీ వాస్తవానికి చాలా ఇబ్బంది పడతారు గ్రామీణ ప్రాంతాలలో హాస్పిటల్, మండల కేంద్రాల్లో ఉన్నటువంటి హాస్పిటల్లో మెరుగైనటువంటి చికిత్స అందలేనటువంటి పరిస్థితి. ఎమర్జెన్సీగా క్రిటికల్ పొజిషన్లో ఉంటే మాత్రం అక్కడ ఏముండయి, ఆడ ఆపరేషన్ చేసేటటువంటి వస్తువులు ఉండవు, ఏముండయి, ఏమైనా ఉంటే ఇక వేరే హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి పంపిస్తుంటారు. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా మెరుగైనటువంటి వైద్యం కోసం నిరుపేదలు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈనాడు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.